వీలునామా, నేను వీలునామా రాస్తున్నాను నా ఆస్తి. ఏ ఏజ్‌లో అయినా రాయొచ్చా? ఎవరు లేకున్నా ఒంటరిగానే మనం వెళ్ళి రాయొచ్చా?
రాసుకోవచ్చు. రాసుకొని శుభ్రంగా చక్కగా బ్యాంక్ అకౌంట్లో బ్యాంక్ అకౌంట్లో పెట్టేసుకోండి, బ్యాంక్ లాకర్లో.
హ్మ్.
లేదా మీకు లాయర్ ఉన్నా లేకపోతే చార్టెడ్ అకౌంటెంట్, ఆడిటర్ ఏమైనా ఉంటే వాళ్ళకి ఇచ్చి పెట్టుకోండి. ఒక కాపీ మీరు పెట్టుకోండి, ఒక కాపీ వాళ్ళకి ఇచ్చి పెట్టుకోండి.
ఓకే.
సో అలా ప్రొటెక్ట్ అవుతుంది.
దగ్గరకి
అది కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్ కూడా అది.
ఓకే.
ఎందుకంటే అన్ని సందర్భాల్లో పిల్లలకి చెప్పి రాయవలసిన అవసరం లేదు, అది చెప్పక్కర్లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలామంది చెప్పి రాసుకుంటారు గొడవలు ఎందుకులే అని. ఒక్కొక్కసారి చెప్పడానికి సందర్భం రాదు, చెప్తే గొడవలు ఎక్కువ అవుతాయి, మాకు రాయలేదు, మాకు ఇది రాయలేదు, మాకు అది రాయలేదు అని
అండ్ మనం రీసెంట్‌గా కూడా చూసాం కదా మేడం. వీలునామా రాయకుంటే చంపేస్తున్నారు మా అవును.
చంపేస్తున్నారు. అండ్ డబ్బులు ఇవ్వకపోతే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్, ఈ మధ్య ఒక ఇండస్ట్రియలిస్ట్ మనోడు చంపేశాడు, ఆయన చాలా పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ఆయన.
ఈ మధ్య అదే అసలు. చంపేశాడు.
సో అందుకని చెప్పవలసిన సందర్భాలంటే యాక్చువల్లీ చెప్పక్కర్లా.
ఇప్పుడు వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోయారు మేడం. ఆస్తంతా రాసారు. రాసిన తర్వాత వాళ్ళని వృద్ధాశ్రమానికో, అనాథాశ్రమానికో పంపించేశారు. ఆ వృద్ధులు ఏం చేయొచ్చు?
మంచి క్వశ్చన్ అడిగావు కృష్ణవేణి. ఎవరైతే ఆస్తులు లాగేసుకుని వాళ్ళని ఆదరించకుండా ఇంట్లోంచి గెంటేశారు, లేదా ఇంట్లో ఉండి కూడా నిరాదరించారు, వాళ్ళని సరిగ్గా ట్రీట్ చేయకుండా, వాళ్ళని సరిగ్గా చూసుకోకుండా, గౌరవంగా చూసుకోకుండా, వాళ్ళు they can approach court.
హ్మ్. Okay.
వీళ్ళకి స్పెషల్ కోర్ట్స్ ఉంటాయి, స్పెషల్ ట్రైబ్యునల్స్ ఉన్నాయి వీళ్ళకి. సో వెళ్ళినప్పుడు ఇమ్మీడియట్గా కోర్ట్ ఆర్డర్ చేస్తుంది, ఫస్ట్ మెయింటెనెన్స్, తర్వాత వాళ్ళని మరి గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే అని.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎవరో రిలేటివ్ ఇంట్లోనే ఎవరో ఉంటారు, లేదా రిలేటివ్స్ ఎవరు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళకు కూడా బాధ్యత ఉంది.
హ్మ్. హ్మ్. అవునా? అంటే ఇప్పుడు వాళ్ళేదో మంచికి మేము చూసుకున్నాం ఇంకా మా వల్ల కాదు అంటే?
వల్ల కాదు, ఎందుకు వల్ల కాదు అంటే ఆస్తులు ఆల్రెడీ వాళ్ళకే వస్తున్నాయి కదా.
ఆస్తులు తీసుకున్నప్పుడు. ఆస్తులు తీసుకున్నప్పుడు.
ఆస్తులు తీసుకోకపోయినా ఫ్యూచర్లో వాళ్ళే కనుక లీగల్ హెయిర్స్ అయితే వీళ్ళకి, సపోజ్ అన్న పిల్లలు లేకపోతే తమ్ముడు పిల్లలు లేకపోతే బంధువులు ఎవరో ఉంటారు కదా,
హ్మ్. హ్మ్. ఉంటారు. ఇప్పుడు వీళ్ళున్న కనీసం ఇల్లు లాంటిది ఏదైనా ఉన్నా చివరికి వాళ్ళకే దక్కుతుంది అన్న
దక్కుతుంది అన్న ఆశతో ఉద్దేశంతో చూసుకునే వాళ్ళు ఉంటారు కదా.
ఉంటారు. అవును.
ఎవరికైతే లీగల్ హెయిర్స్ క్లాస్లోకి వస్తారో, ఎవరికైతే ఈ ప్రాపర్టీస్ వెళ్తాయో ఈ పెద్దవాళ్ళ తదనంతరం వాళ్ళు కనుక చూసుకోకపోతే వాళ్ళ మీద పడిపోతుంది కేసు.